హాయ్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ స్మార్ట్ రేషన్ కార్డ్ పంపిణీ ఆగస్ట్ 25, 2025 నుండి మొదలవుతుంది అని ప్రభుత్వం ప్రకటించింది. మీకున్న పాత కార్డు కొత్త స్మార్ట్ కార్డుగా ఎలా మారుతుంది, స్టేటస్ ఎలా చెక్ చేయాలి, ఎలా పనిచేస్తుందో ఈ వీడియోలో సులభంగా చెప్తాను. ఈ స్మార్ట్ రేషన్ కార్డ్ అనేది ఆధార్ ఆధారిత గుర్తింపుగా అయితే పనిచేస్తుంది. అదేవిధంగా బయోమెట్రిక్ వెరిఫికేషన్తో అయితే పనిచేస్తుంది. డిజిటల్ వాలెట్ ఫీచర్తో పనిచేస్తుంది. డిజిటల్ వాలెట్ అంటే ప్రభుత్వం మనకి డబ్బులు వేసేస్తుంది. స్మార్ట్ రేషన్ కార్డ్ లింక్ అయ్యి ఉన్న డిజిటల్ వాలెట్కి మనకి డబ్బులు వేసేస్తుంది. ఈ స్మార్ట్ రేషన్ కార్డ్ని స్కాన్ చేస్తే బియ్యం తీసుకునేటప్పుడు మనం డబ్బులు కట్టాల్సిన అవసరం లేకుండా ప్రభుత్వం వేసిన డబ్బులు కట్ అవుతాయి. ఈ విధంగా డిజిటల్ వాలెట్ ఫీచర్ అనేది పనిచేస్తుంది. ఈ ఫీచర్ ఫస్ట్ ఎన్టీఆర్ జిల్లాలో పైలట్ ప్రాజెక్టుగా అయితే వస్తుంది. తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అమల్లోకి అయితే వస్తుంది. స్మార్ట్ రేషన్ కార్డులు ఎప్పటి నుంచి పంపిణీ ప్రారంభమవుతుందంటే ఆగస్టు 25, 2025 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ ప్రారంభం అవుతుంది. మొదట కొన్ని జిల్లాల్లో అయితే వస్తుంది. తర్వాత అన్ని జిల్లాల్లో అమల్లోకి వస్తుంది. కొత్త కార్డు తీసుకున్న తర్వాత పాత కార్డు ఉపయోగం ఉండదు. స్టేటస్ ఎలా చెక్ చేయాలి అనేది స్క్రీన్ పైన చూపిస్తున్నాను, చూడండి. మొబైల్లో లేదా మీ కంప్యూటర్లో ఉన్న ఏదైనా ఒక బ్రౌజర్ని ఓపెన్ చేసి సెర్చ్ బార్లో EPDS అని అయితే సెర్చ్ చేయండి. లేదా నేను డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను, దానిపైన అయితే క్లిక్ చేయండి. ఫస్ట్ వచ్చిన వెబ్సైట్లో అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఈ విధంగా అయితే కనపడుతుంది. కొంచెం జూమ్ చేస్తాను. ఓపెన్ చేస్తే ఈ విధంగా అయితే కనపడుతుంది. ఇక్కడ డాష్బోర్డ్ కంటెంట్స్ అని ఉంది కదా, దానిపైన అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే కొంచెం జూమ్ చేయండి. ఇక్కడ రేషన్ కార్డు అనే ఆప్షన్లో థర్డ్ ఆప్షన్ ఉంది కదా, EPS application search అని, దానిపైన అయితే క్లిక్ చేయండి. దానిపైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ టీ నెంబర్ అని ఒకటి అయితే వస్తుంది. నెంబర్ని యాడ్ చేసినప్పుడు లేదా స్ప్లిట్ చేసినప్పుడు లేదా ఏదైనా అప్లై చేసినప్పుడు కార్డుని ఒక టీ నెంబర్ అయితే వస్తుంది. ఆ టీ నెంబర్ని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చా ఎంటర్ చేయండి. తర్వాత సెర్చ్ పైన క్లిక్ చేయండి. సెర్చ్ పైన క్లిక్ చేస్తే మీ డీటెయిల్స్ వస్తుంది. అక్కడ eKYC success అని పడినట్లయితే eKYC మీకు సక్సెస్ అయిపోయిందని అర్థం. లేదా పెండింగ్ అని పెడితే పెండింగ్లో ఉందని అర్థం. కొత్త కార్డు వచ్చాక తప్పనిసరిగా తీసుకోండి, ఎందుకంటే పాత కార్డు రద్దు అవుతుంది. స్టేటస్ సైట్ పనిచేయకపోతే మీ సేవ లేదా CSC సెంటర్కి వెళ్ళి చెక్ చేయించుకోండి. డిజిటల్ వాలెట్ ట్రయల్ మొదట ఎన్టీఆర్ జిల్లాలో మాత్రమే ఉంటుంది చెప్పాను కదా, తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా విస్తరిస్తారు. వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి అండ్ బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మీ జిల్లా పేరు కామెంట్ చేయండి. ధన్యవాదాలు.